నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన ఆనందపురం ధారావాహికం నుండి ఐదో భాగం వినేద్దామండి. మాట్లాడటం ముగించిన సుభాష్ అవని వైపు చూశాడు. అతని వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ, మీరు రైల్లో విన్న అపరిచితుల సంభాషణ అంతగా గుర్తుపెట్టుకుని నాకెందుకు చెప్పాలనుకున్నారు అని అడిగింది. వాళ్ళ మధ్యలో నేను పై బెర్త్ మీద నుండి దిగి బాత్రూమ్కి వెళ్ళి వచ్చే సమయంలో అనుకోకుండానే వాళ్ళ వైపు చూశాను. ఈ కథ అంతా చెప్తున్న అమ్మాయిని ఒకే ఒక క్షణం చూసినా మనసులో ఆ రూపం ముద్రించుకుపోయింది. అందుకే మొదటిసారి ఈ ఊర్లో భీమన్నను కలిసే ఉద్దేశంతో అడుగుపెట్టినప్పుడు అడ్రస్ కోసం ఎవరినో వాకప్ చేస్తున్నప్పుడు మీరు కలిశారు. అప్పుడే మిమ్మల్ని ఎక్కడో చూశానని అనిపించింది, కానీ వెంటనే గుర్తు రాలేదు. ఆ తర్వాత ఆ అమ్మాయి మీరేనని గుర్తొచ్చింది అన్నాడు. అయితే అప్పుడు మీ ద్వారా విన్న మీ అత్తగారి వ్రత కథ నాకు పరోక్షంగా ఒక సమస్యకు దారి చూపించింది. మీతో పరిచయం కలిగాక ఈ మాట చెప్దాం అనుకున్నాను, ఇప్పుడు చెప్పాను. అవని కళ్ళు తడయ్యాయి. అవును, అప్పుడు వెళ్ళినప్పుడే మా అత్తతో సరదాగా గడిపాను. బాగా కోలుకుందని అనుకున్నాక కొన్నాళ్లకు హఠాత్తుగా కన్ను మూసింది. ఆ బంధం అలా ముగిసిపోయింది. ఉద్యోగరీత్యా ఊళ్ళు తిరిగిన నాన్నకు ఆ ఊరు పట్ల విముఖత ఏర్పడింది. సొంత వాళ్ళందరినీ పోగొట్టుకున్నందువల్ల కాబోలు. అందుకే ఇక్కడ సెటిల్ అయ్యారనుకుంటా. నాన్న ఉద్యోగంలో స్థిరపడ్డాక అత్తకి పుట్టింటి కానుకగా చాలా బంగారమే ఇచ్చారని అమ్మ చెప్పింది. అప్పు చేసి మరీ కొన్నారట. తర్వాత తొందరలోనే తీర్చేయగలిగారట. ఆ జ్ఞాపకాలతో అవని గొంతు బరువెక్కింది. కాసేపటికి సర్దుకుని, అది సరే గాని ఇదంతా ఎందుకు చెప్పాలనిపించింది? మీ సమస్యకు పరోక్షంగా పరిష్కార మార్గం చూపించింది కథ అన్నారు, కానీ అదేంటో చెప్పలేదు అని అడిగింది. సుభాష్ నిట్టూర్చాడు. మీరు ఆ విషయం ఇక మర్చిపోండి, సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తాను, ఇప్పుడు అదంతా అవసరం లేదు అని తేల్చేశాడు. ఇంకోసారి అడిగినా అతని నుండి అదే సమాధానం వచ్చేసరికి అవని ఇక ఆ ప్రస్తావనకు స్వస్తి చెప్పింది. అవని నాన్నమ్మ గదిలోని అల్మారలోని వస్తువులన్నీ తీసి దుమ్ము దులిపి శుభ్రంగా తుడిచి మళ్ళీ సర్దే పని మొదలుపెట్టింది. ఖాళీ ఉన్నప్పుడు చేసే పనే అది. అవని ఓసారి సుభాష్కి ఫోన్ చేసి సాయంకాలం ఇంటికి రమ్మని పిలుస్తాను అంది చిట్టమ్మగారు. ఆవిడ వైపు ఓ క్షణం తేరిపారా చూసి ఎందుకు అంది అవని. అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ రావాలి అని నేనంటే నాకు తీరిక ఉండి తోచినప్పుడు మీరు పిలిచినప్పుడు తప్పక వస్తాను బామ్మగారు అన్నాడా? అతనికి తీరిక తోచడం సంగతి వదిలేయి, మనమైనా రమ్మని ఎప్పుడైనా పిలవాలిగా అందుకు అందావిడ. సరే మాట్లాడు అంటూ నెంబర్ కలిపి ఫోన్ ఆవిడ చేతికిచ్చింది.
సుభాష్, నేను అవనిని కాదు నాన్నమ్మను, నీకు అమ్మమ్మను. నువ్వు బామ్మన్నా నాకు బాగానే ఉంటుంది. ఎలా పిలిస్తేనేం, వరస ఏదైతేనేం. అవునా, నీ అంతటి నువ్వే వస్తావని చూసి సరే నేనే పిలుద్దామని చేశా. సుబ్బు మర్చిపోకు, రాత్రికి భోజనం ఎక్కడే చేద్దువు గాని. సరే నీ ఇష్టమే, సమయాన్ని బట్టి. అలాగే మరి. అవని ఫోన్ లాక్కుంటూ, ఏంటలా సుభాష్ అని ఒకసారి బాగానే అన్నావుగా, మళ్ళీ సుబ్బు అంటావు మొదలుపెట్టావెందుకు? చిరాకు చూపించింది. ఎందుకంటే మధ్యలో బాగా కావలసిన వాడు కదా అని గుర్తొచ్చింది. ఆ పైన పాపం ఇప్పుడు లేని తన వాళ్ళు ఇలానే పిలిచేవారని గుర్తు చేసుకున్నాడా అందుకని. అంటూ అల్మరా సర్దుతున్న అవని చిన్న కేక పెట్టింది. న్యూస్ పేపర్ కట్టింగ్స్ కొన్ని తీసి ఆవిడ ముందు పడేసి, ఛీ ఇవేమిటి ఇట్లా దాచిపెట్టుకున్నావు, ఎందుకు ఇలా అడిగింది అవని. నీకు చూపిద్దామని తాపీగా జవాబు చెప్పింది ఆవిడ. నాకా? ఎందుకు నాకు చూపించటం? వాటన్నింటినీ చూస్తూ అడిగింది అవని. నాకు ఎప్పుడూ ఓ సందేహం వస్తూ ఉంటుంది. కథ డిమాండ్ చేస్తే ఎటువంటి సన్నివేశంలోనైనా ఎలాంటి దుస్తులైనా వేసుకుంటామని నటీమణులు చెప్తూ ఉంటారా? దర్శకులు నిర్మాతలు చెప్పినట్లు వినాల్సి వస్తే అది వేరే విషయం. అసలు కథ డిమాండ్ చేయటం అంటే ఏంటి? కథలో వాళ్ళకి, అదే హీరో హీరోయిన్లకే అనుకో, పెళ్ళై పిల్లాడు పుట్టినట్టుగా కథలో ఉంటే అది ఎలా చూపిస్తారు? పెళ్లి తతంగం చేతుల్లోనో ఉయ్యాల్లోనో పిల్లాడిని చూపిస్తారు అంతేగా. అది కాకుండా అదంతా వివరంగా తెరపై చూపించలేరు, అవునా? అలాగే కథలో ఎటువంటి సన్నివేశం తప్పనిసరైనా పద్ధతిగా చూపించవచ్చని నా ఉద్దేశం. మునుపు అన్ని రకాల ప్రేమ కథలు వచ్చాయి. హద్దులు దాటకుండా ప్రవర్తించటమే అన్ని విధాలా మంచిదనే సందేశం తెలిసేది. ఇప్పుడేమో మితిమీరిన అల్లరి, ముద్దులు, తాగుడు, హీరోకుండే ఆ లక్షణాలన్నీ ఆకర్షణీయంగా గొప్పగా అనిపించి పిల్లలు అనుసరించడానికి ఆసక్తి చూపిస్తున్నారు. విలన్వి చెడ్డ లక్షణాలు, హీరోవి సుగుణాలు అనే పద్ధతిని తారుమారు చేయటమే కొత్త పద్ధతి. లేకపోతే పాత చింతకాయ పచ్చడని పెదవి విరుస్తారని అంటున్నారు. మంచిని పెంచే కొత్త పద్ధతుల్ని పాటించగలగాలి కానీ పిల్లలకు తెలిసి తెలియని వయసులో విపరీత పోకడల పట్ల ఆకర్షణ పెంచుతున్నారేమో అనిపిస్తోంది అంది. ఇప్పుడు ఇదంతా నీకెందుకు నాన్నమ్మ, ముందు అది చెప్పు అంది అవని ఆవిడ మాటలకు అడ్డం వచ్చి. అదేనే, ఎవరైనా నిన్ను మంచి కథ ఉన్న సినిమాలో నటిస్తారా అని అడిగారనుకో, ఏమంటావు? అబ్బే అస్సలు వీలు కాదంటావు, అవునా? అది ఎందుకని? మధ్యలో మళ్ళీ కల్పించుకుంది అవని. అబ్బా నానమ్మ, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నీకే సరిగ్గా తెలియటం లేదు, లేకపోతే మధ్యలో నా ప్రసక్తి ఎందుకు?
అలా విసుక్కోకే, నిన్ను నిజంగా నటించమని అనటం లేదు. నిజంగా నటన పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు అవకాశం వస్తే నిస్సంకోచంగా ఆ ఫీల్డ్లోకి వెళ్ళేట్లుంటే బాగుండునని నా ఉద్దేశం. సరిగ్గా అర్థమయ్యేట్టు చెప్పలేకపోతున్నానేమోలే. మరి ఏదో పుస్తకాలు తిరిగేసే నామ మాత్రం చదివే గాని నాకు డిగ్రీలేం లేవుగా అంది. అది సరే గాని బామ్మ, నేనేం విసుక్కోవటం లేదులే, చెప్పాలనుకున్నదేమిటో పూర్తిగా కానీ అసలు ఈ బొమ్మలన్నీ ఎందుకు సేకరించినట్లు అడిగింది అవని. అవన్నీ సినిమాల్లో కావు, ఏదో వీక్లీలోనిదే. కథను బట్టి దర్శకులు నిర్మాతలు చెప్పిన ప్రకారం అలాంటి దుస్తులు వేసుకోవాల్సి వచ్చిందని చెప్పటానికి లేదు. ఎందుకంటే అవన్నీ ప్రత్యేకంగా ఫోజులిచ్చి తీయించుకున్నవే, అవకాశాల కోసం అనుకోవటానికి లేదు. చాలామంది పేరు తెచ్చుకుని చాలా వాటిల్లో నటించిన వాళ్లే. పైగా మా ఇష్టం వచ్చిన విధంగా బట్టలు వేసుకుంటాం, చెప్పటానికి మీరెవరు అని అడుగుతారు. వాళ్లకు నచ్చినట్లు తీసుకున్నవి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే ఎవరూ మాట్లాడరు. అందరూ చూడాలనుకుంటూ అలా చూపించే ఫోటోల్ని నలుగురు వాళ్ళకు తోచిన విధంగా మాట్లాడరా? అది వాళ్ళకి ఎందుకు అర్థం కాదో మరి. అవయవ ప్రదర్శనే అందం అనుకుని కొందరు, చక్కటి వస్త్రాలంకరణ నటనతో పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా అందరికంటే వెనకబడిపోతున్నామనో ఏమో అలాంటి ఫోజులతో ఫోటోల్ని ప్రచురింప చేసుకోవటమో గమనించాను. నాన్నమ్మ క్లుప్తంగా చెప్పు హెచ్చరించింది అవని. సరేలే, అది చేతకాకే. ఇప్పుడు బయట కూడా అలాంటి అలంకరణనే అమ్మాయిలు పాటిస్తున్నారు. అందరూ కాదులే, ఫ్యాషన్ గురించి పట్టించుకునేవాళ్ళు. ఆ మధ్య మన వాళ్ళ ఇంట్లో శుభకార్యానికి వెళ్ళిన కళ్యాణ మండపంలో అమ్మాయిలు చాలామంది సాంప్రదాయకంగా లంగా ఓణీల్లో కనిపించారు. ఒక పెద్దావిడ వాళ్ళ మనవరాలను పిలిచి, అదేం బయటేసుకోవటమే ముసలమ్మలా, వాళ్ళందరినీ చూడు ఎలా తయారయ్యారు, పైగా కాలేజీలో చదువుతున్నారు కూడాను అని కసిరి పద్ధతిగా ఉన్న పైటను మధ్యకు జరిపి పిన్ను పెట్టింది. చూస్తున్న నేను నోరు ఎళ్ళబెట్టాను. రోజులు ఇలా మారాయా అనుకున్నాను. ఆవని తల పట్టుకుంది. అది చూసిన నానమ్మ, అబ్బా కొంచెం ఉండవే, ఎప్పటి నుండో అనుకుంటున్నా, ఇప్పుడు నువ్వే వాటిని చూసి అడిగావని సమయం దొరికింది కదా అని మొదలుపెట్టా అంటూ ఒక్క క్షణం ఆగి మళ్ళీ మొదలుపెట్టింది. కొన్ని ఫంక్షన్స్లో చూడు, మగవాళ్ళంతా సూటు బూటుతో దర్జాగా వస్తారు, ఆడవాళ్ళేమో అరాకొరా దుస్తులతో వస్తారు. స్టేజ్ పైకి వచ్చేవాళ్ళు నిండుగా చీరలు కట్టుకుని రావాలని అనటం లేదు, కానీ దుస్తుల ఆచ్ఛాదన అవసరమైన చోట తగ్గించకూడదు. వస్త్రాలంకరణ ఎవరికైనా అందంగానూ హుందాగానూ ఉండాలి. ఉద్యోగాలు చేసేవాళ్ళు పద్ధతిగా ఉన్నట్లే నటీమణుల దుస్తులు అలాగే ఉండాలని మరి నా అభిప్రాయం. ఇది గ్లామర్ ఫీల్డ్, మడి కట్టుకున్నట్లుంటే కుదరదు, ఇంటికి పొమ్మంటారు అని కొందరు అంటారు. సినిమాకి నటన ముఖ్యం, గ్లామర్ ఏమిటి? తెరపై అందంగా కనిపించడానికి రకరకాల దుస్తులు, మేకప్ అవసరం, కానీ స్త్రీయత్వాన్ని ప్రదర్శించడం ఎందుకు? హావభావాల ద్వారానే ఏమైనా చెప్పగలగాలి, కానీ దుస్తుల్ని తగ్గించడం ఏమిటి? పైగా సినిమాల్లో కంటే ఎక్కువగా అభ్యంతరకరంగా దుస్తులు వేసుకోవటం అంది.
అది సరే గాని నీకెందుకు ఇదంతా? ఏం, నేను ఈ సమాజంలో వ్యక్తినేగా, నాకు సామాజిక బాధ్యత ఉంటుంది కదా. పెద్దదానిగా నా మనవరాలి వయసు అమ్మాయిలు వేషాల కోసం ఆత్మాభిమానాన్ని, వ్యక్తిత్వాన్ని వదులుకోకూడదని చెప్పాలనిపించదా అంది. సరే అయితే చెప్పు, ఎవరు వినిపించుకుంటారో నీకు తెలుస్తుంది అంది అవని. అది నిజమేలే, అరణ్యరోదనే, ఎవ్వరూ పట్టించుకోరు. కానీ కొన్ని విషయాలు చెప్పాలని మరీ మరీ అనిపిస్తుంది. అంచేత నీ చేత ఒక వ్యాసం రాయించాలని. ఆమె మాటలు పూర్తి కాకుండానే అవని ఉలిక్కి పడ్డట్టుగా, ఏమంటున్నావు, నేను రాయాలా ఇదంతా అని పెద్ద గొంతుతో అడిగింది. ఏం రాయలేవా, రాయకూడదా? ఈ సిగ్గులేని సమాజాన్ని అగ్గితో కడుగు అన్నాడో కవి. నేను అక్షరాలతో నిలదీద్దామని. చిరునవ్వుతో ఆపేసింది ఆవిడ. ఆ ప్రయత్నం ఏదో నువ్వే చెయ్యి. ఏమిటో ఆవేశమే కానీ ఎలా రాయాలో తెలిస్తే నిన్నెందుకు అడుగుతాను? నువ్వు నీ ఉద్యోగానికి సంబంధించి చేలు చీడ పురుగులు అంటూ ఏవేవో రాస్తూ ఉంటావుగా. పత్రికల్లో కూడా వంటల గురించిన సమాచారం ఇస్తుంటావా? అందుకనే రాసే అనుభవం ఉంది కదా అని అడుగుతుంటే మరీ బెట్టు చేస్తున్నావు అలక చూపించింది. అది కాదు నాన్నమ్మ, అర్థం చేసుకో. నాకు తెలిసిన సబ్జెక్టు రాయటం వేరు, ఇలాంటి విషయాల మీద నాకేం తెలుసని ఎలా రాయగలను? ఇందులో తెలిసేదేముంది, నేను చెప్తున్నానుగా. మర్చిపోయా, ఇంకొకటి చెప్పాలి. ఈ మధ్య విపరీతంగా డబ్బు చేసుకున్న ఓ గబ్బు సినిమా గురించి. నా భాషలో ఇలాగే అనాలనిపిస్తుంది. మొన్న టీవీలో వస్తుంటే పూర్తిగా కాదు కానీ అక్కడక్కడా చూశాను. ఎంత చిరాకేసిందో. అదేమిటో క్లాసులోకి వెళ్ళి బస్సులో సీటు మీద రుమాలేసినట్టుగా ఆ పిల్ల నాది, ఇంకెవరూ జోలికి రాకూడదని చెప్పడం ఏంటి? అసలు ఆ అమ్మాయి ఇష్టం ఏమిటో కూడా కనుక్కోనవసరం లేదన్నట్టుగా, రౌడీ వెధవ చేస్తే అది తప్పు పని అన్నట్టుగా అనుకుంటాము. హీరోనే అలా చేస్తే అది గొప్ప అన్నట్లు చప్పట్లు కొట్టాలి కాబోలు. అలాంటి చీదర పుట్టే సీన్లు ఎన్నో. పూర్తిగా చూడకుండా మాట్లాడకూడదని చూద్దామనుకున్నాను, వీలు కాలేదు. పక్కనున్న ఫ్రెండ్ కొన్ని చోట్ల బాగానే చివాట్లు పెట్టాడు. అదేమిటో చదువుకునే కాలేజీ రోజుల్లోనే వారిద్దరూ కాపురం వెలగబెట్టారట. చివరికి అది తేల్చారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ మెచ్చుకున్నారు కాబట్టి ఆ సినిమాలో ఏదో ఉందని ఒప్పుకోక తప్పదేమో. టెక్నికల్గానో ఇంకో విధంగానో బెస్ట్ అయి ఉంటుంది. కానీ జనాలు మాత్రం గెడ్డం ఫ్యాషన్లు, హద్దు మీరి పిల్ల వెంటపడటం లాంటివే నేర్చుకుంటారు. విసిరి కొట్టిన అమ్మాయినైనా వెంటపడి వేధించి సాధించడమే హీరో లక్షణం అనే భ్రమకు లోనవుతున్నారు. అలాంటి విపరీత పోకడలకి సినిమా అనే కారణం కాదు, కానీ ఎంతో కొంత ప్రోత్సాహం వాటి నుండి పిల్లలకు అందుతుంది అందావిడ. అది సరే గాని నాయనమ్మ, పూర్తయిందా ఇంకా కాలేదా అది చెప్పు. నువ్వు ముందు సినిమాలు ఆ వార్తలు చూడటం కొంచెం తగ్గించు. నేను చెప్పింది రాస్తావుగా అయితే?
ఏమిటే మాట్లాడు? అవును గుర్తొచ్చింది, సాయంకాలం వస్తానన్నాడుగా, సుబ్బునే అడుగుతాను. అతనేమో రాస్తుంటాడని అన్నారుగా, అలవాటు ఉంది కాబట్టి పర్వాలేదు అంది. మొత్తానికి మాత్రం వదిలిపెట్టనంటావు అందావని. అవునే అంతే, ఏదైనా చెప్పాలనుకున్నది చెప్పలేకపోతే మనసుని ఆక్రోశము గిలి లాంటిదేదో వేధిస్తూ ఉంటుంది. అందుకే సుబ్బు చేతనే రాయిస్తాను. ఏంటి బామ్మ సుబ్బు సుబ్బు అంటున్నావు కొత్తగా? పూర్తి పేరుతోనే పిలవటం ఇష్టం అలవాటు అనేదానివిగా. మమ్మల్ని అవని సూర్యచంద్ర విశ్వనాథం అంటావా? నాన్నని కూడా నారాయణమూర్తి అనే పిలుస్తావు కదా, మరి తన్నేమిటి ముద్దు పేరుతో? నాకేం నచ్చలేదు విసుక్కుంటున్నట్టుగా అంది అవని. అబ్బో ఈ కోపం అంతా నిజమే. నాకు నిజంగానే మురిపం వచ్చేసి అలాగే పిలవాలనుకుంటున్నా. అతనికి నచ్చింది, నాకు ఇష్టం, మధ్యలో నీకేమిటి కష్టం? అవును నాకేమిట్లే అంటూ నవ్వు కనిపించకుండా అవని అటువైపుకు మొహం తిప్పుకుంది. సాయంకాలం సుభాష్ రాగానే రెండు నిమిషాలు కూర్చుని టీ చేసి తీసుకొస్తానంటూ అవని లోపలికి వెళ్ళింది. అప్పుడు ఇంట్లో వాళ్ళు ముగ్గురే ఉన్నారు. పార్వతమ్మ గుడికి, మూర్తిగారు బయటికి వెళ్లారు. పిల్లలిద్దరూ ఇంకా ఇంటికి రాలేదు. చిట్టెమ్మ తన గదిలోకి వచ్చేవో వెతుకుతూ ఉంటే అవని వచ్చి, నాన్నమ్మ ఏంటి వెతుకుతున్నావు? ఆ కాగితాలను చూపించి నన్ను అడిగినట్లే సుభాష్ని అడుగుతావా? అదేం బావుండదు. నీకు ఈ సినిమాల గోల ఏమిటి? అవన్నీ నేను పారేశాను అవతల విసురుగా చెప్పింది. ఆ కాగితాల కోసం కాదులే, సుబ్బుకి తప్పకుండా ఆ మాట చెప్తాను, అందులో అంత కానిదేమీ లేదు అంటూ ముందు గదిలోకి వచ్చి సుభాష్ పక్కన కూర్చుంది ఆవిడ. నిన్ను సుబ్బు అనటం మా అవనికి ఇష్టం లేదుట, నాకేమో నీ మాట ప్రకారం అలానే అనాలనిపిస్తోంది అంది. అలాగే పిలవండి బామ్మ, నేను కూడా అవనిలాగే మిమ్మల్ని బామ్మ అనే పిలుస్తాను. గారు వదిలేయొచ్చునంటారా అన్నాడు. విన్నావా అన్నట్టు చూసింది ఆవిడ అవని వైపు. అవని ముభావంగా ఉన్నట్లు అనిపించి, చూడు సుబ్బు, నేను సినిమాల గురించి మాట్లాడటం మా అవనికి ఇష్టం లేదు. అన్ని రంగాల్లోని తప్పుల గురించి మాట్లాడుకోము, అలాగే కదా ఇది, తప్పేమిటి? సినిమా అంటే అందులో సాహిత్యం, సంగీతం, నాట్యం, నటన, ఫోటోగ్రఫీ, దర్శకత్వం ఇలా ఎన్నో కళలు ఉంటాయి. ఎంతోమంది ప్రతిభావంతులు పనిచేస్తారు. ప్రజలకు బాగా చేరేలా చెప్పాలంటే సినిమా ద్వారానే వీలవుతుంది. అలాంటప్పుడు అది తీసే వాళ్ళకి ఎంత బాధ్యత ఉండాలి. మొన్న మధ్య టీవీలో సినిమాలు చూస్తున్నప్పుడు మధ్యలోనే అడ్డం వచ్చింది అవని. నాన్నమ్మ నీకు ఇదేం పిచ్చి, వద్దని చెప్పానా అంటూ కోపంగా చూసింది. ఏమైంది ఇప్పుడు చెప్పనివ్వండి అన్నాడు సుభాష్. అతని మాటలకు ఆవిడ ఉత్సాహంగా మొదలు పెట్టబోతూ ఉంటే అబ్బా అంటూ నుదురు మీద చేత్తో కొట్టుకుందామని. సుభాష్ ఆమె వైపు చూసి, సినిమాల గురించేగా ఏదో చెప్పబోతున్నారు, చెప్పనివ్వండి అన్నాడు.
అది కొత్త విషయం ఏమీ కాదు, అందరికీ తెలిసిందే. ఏమిటో చాదస్తం, పిల్లలు తప్పుదారిన పడుతున్నారట, అందుకని ఆక్రోశం అంటూ కాదో వ్యాసమో రాయమంటుంది నాన్నమ్మ అంటూ అవని విసుగు చూపించింది. అంతేనా అంటూ సుభాష్ చిన్నగా నవ్వాడు. మీరు చెప్పండి బామ్మ, నేను రాయటానికి ప్రయత్నిస్తా. ఈ మధ్య సినిమాల్లో అన్నీ అసహజమే. మునుపటి సినిమాల్లో ఒక్కడు పది మందిని కొట్టగలిగినట్లుగా చూపిస్తే ఇప్పుడు హీరో పిడికిలతో తాకితే చాలు పల్టీలు కొట్టి అంత దూరంలో పడతాడు. వంద మంది చుట్టుముట్టినా చిటికలో చిత్తు చేసేయగలడు అన్నాడు. అందులో ఏముందిలే, ఆ సినిమాల్ని జానపదాలో పౌరాణికాలు అనుకోవాలి అంది. జానపద సినిమాల్లో మాయలు మంత్రాలు ఉంటాయి. ఆ సినిమాలు ఇప్పుడు రావటం లేదు కాబట్టి హీరోలకి అలాంటి మంత్రశక్తి ఏదో ఉన్నట్టుగా ఒక్కడే అంతమందిని అలా చిత్తు చేసేయగలుగుతున్నాడని సరిపెట్టుకోవాలి. పౌరాణికాల్లో చూడు, యుద్ధాల్లో అర్జునుడో మరొకరో బాణం వేస్తే వేలాది మంది సైనికులు నేల కూలిపోరు. పాశుపతాస్త్రాలు, ఆగ్నేయాస్త్రాలు, వారుణాస్త్రాలు బోలెడుంటాయి. బాణాల నుండి నిప్పురవ్వలు, నీళ్లు కూడా దూసుకొస్తాయి. ఇప్పటి సినిమాల్లోని హీరోలకు వాళ్ళ ధర్మ ప్రవర్తన, నిజాయితీని బట్టి దైవానుగ్రహం వలన అంతటి భుజబలము, శౌర్యము వాళ్ళకు లభిస్తున్నాయని మనం అర్థం చేసుకోవాలి. మరి మీకు దేనికి అభ్యంతరం? పాటల గురించా? కొంచెం ఆశ్చర్యంగా అయోమయంగా చూశాడు సుభాష్. అతనికి విషయం ఏంటో అర్థం కాలేదు. పాటలంటే కొన్ని వింటూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందో. పాటలు ఉండాల్సిందేగా. నిజ జీవితంలో పాడుకోరు కానీ ఆ సమయంలో వాళ్ళ మనసుల్లోని ఊహలు, ఆలోచనలు అని తెలియచేసేటట్టు వాళ్ళ ఆనందాన్ని మనకు చక్కగా వినిపించడం బాగానే ఉంటుందిగా అంది చిట్టమ్మగారు. ఆవిడ మాటలకు సమాధానం చెప్పలేని వాడిలా తలలూపుతూ కొంచెం అయోమయంగా దిక్కులు చూశాడు. అతన్ని గమనించిన అవని నవ్వును లోలోన తొక్కిపట్టింది. మరి బామ్మ, పిల్లల్ని పెడతావని పట్టిస్తున్న అభ్యంతరకర దృశ్యాలేంటి అడిగాడు. అవని ఉలిక్కిపడి ఇక నాన్నమ్మ వస్త్రాలంకరణ ముద్దులు అంటూ మొదలు పెడుతుందేమో అనుకుంటూ, అబ్బా ఇక ఈ విషయం కట్టిపెట్టి ఇంకో టాపిక్ ఏదైనా మాట్లాడుకుందాం. నాన్నమ్మ ఉదయం నుంచి నాకు చాలాసేపే దీని గురించి చెప్పి బోరు కొట్టించింది అంది కంగారు కంగారుగా. ఈ మాటలకేమిలే అన్నట్లుగా అవని వైపు చూసి సుభాష్తో ఆవిడ మళ్ళీ కొనసాగించింది. టీవీలో కొన్ని సినిమాలు చూసినప్పుడు అలాంటివి ఒకచోట నోట్ చేసి పెట్టుకున్నాను. అది నీకు చూపిద్దామనుకుని వెతికితే కనపడలేదు. సరే, నాకు గుర్తున్నవేవో చెబుతా. ఒక సినిమాలో ఒక స్టూడెంట్ కాలేజీలో నీళ్ల సీసాలో మందు తెచ్చుకొని తాగుతూ ఉంటే ప్రిన్సిపాల్కి రిపోర్ట్ చేసి అక్కడికి పంపిస్తారు. బుద్ధి చెప్తారని అతని పెద్దవాళ్లకు ఫోన్ చేసి పిలిపిస్తే మామయ్యట వచ్చి ఏమన్నాడో తెలుసా? ఆ ప్రిన్సిపాల్ ముందే మేనల్లుణ్ణి, ఏరా కాలేజీలో తాగటం ఏంటి, మీ ఇంట్లో ఒప్పుకోకపోతే నా దగ్గరికి రా అని సలహా ఇచ్చాడు.
ఎంత బాగుందో. అదే కామెడీ అనుకుని నవ్వాలి కానీ కోపం తెచ్చుకోకూడదు. బయటకు వచ్చాకైనా చెంప పగలగొట్టాలి కదా. విద్యాలయం అంటే దేవాలయం లాంటిది, అలాంటి పని చెయ్యొచ్చునా అని సస్పెండ్ చేస్తాడేమోనని ప్రిన్సిపాల్ దగ్గర అలా సమర్థిస్తూ మాట్లాడక తప్పలేదేమో. బయటకు వచ్చాక చీవాట్లు పెడతాడేమో అనుకున్నా, అదేమీ లేదు. ఇక ఇంకో దానిలో బీరు సీసాలు సిగరెట్ పీకల మధ్య బేవారసులా పడుండటం. మరొక దానిలో నీ ప్రేమ తప్పక ఫలిస్తుందని ప్రేమగా చెప్పిన బామ్మతో తర్వాత ఆ అమ్మాయికి పెళ్ళయిందని తెలిసి నీ నోటితో దీవిస్తున్నట్లుగా గొప్పగా చెప్పావు అంటూ వెక్కిరిస్తూ తిట్టినట్టుగా మాట్లాడటం. ప్రేమించిన అమ్మాయితో తమ పెళ్లి గురించి ప్రాధేయపూర్వకంగా వినయంగా కాకుండా పెద్దవాళ్ళంటే లెక్కలేనట్లు ధిక్కరించి మాట్లాడటం. అవన్నీ విలన్నో ఇంకెవరో కాకుండా హీరో లక్షణాలుగా చూపించటం, అది కొత్తదనంగా భావించటం ఎంత తప్పు. హీరోల్ని అన్ని విషయాల్లో అనుకరించడానికి తపన పడే పిల్లలకు తప్పుదారి చూపించడం కాదా ఇది? మంచి పద్ధతేనా? ఇలా చెయ్యొచ్చా అని అడుగుతున్నాను. చివరి మాటకు చిట్టెమ్మ గొంతు పెద్దదైంది. ఆవేశాన్ని తగ్గించుకున్నట్లు స్థిమితపడి నెట్టూర్చింది. నయమే, నచ్చని సీన్లన్నీ రాసి పెట్టుకున్న ఆ నోట్బుక్ కనిపించలేదు కాబట్టి ఏవో గుర్తున్న వాటితో సరిపెట్టింది నాన్నమ్మ. కాబట్టి బ్రతికిపోయాం సరదాగా అంది అవని. నేను తప్పక ప్రయత్నిస్తాను బామ్మ. ఆ ఆర్టికల్ రాశాక ముందు మీకే చూపిస్తాను కూడా. ఎంతమంది పట్టించుకుంటారన్నది మనకు అనవసరమే, చెప్పాలనుకున్నది చెప్పటమే అన్నాడు. ఆవిడ మెచ్చుకుంటున్నట్టుగా చూసింది. లోపల నుంచి వచ్చిన వరాలు అవనితో భోజనానికి ఏం చేయమంటారని అమ్మ అడగమంటోంది అని చాలా మెల్లగా అడిగింది. చూపులతోనే సుభాష్ ఉన్నారని అన్నట్టుగా సైగ చేసింది. ఆ మాటలు అతనికి వినిపించాయి. ఏది పెట్టినా పెట్టడమే చాలు అన్నట్టుగా ఆనందంగా తినటానికి రెడీగా ఉన్నాను చిరునవ్వుతో చెప్పాడు సుభాష్. విన్నావుగా, అదే చెప్పు అన్నట్టుగా అవని చూసింది. వెళ్ళిపోబోతున్న వరాలను సుభాష్ పిలిచాడు. ఏమిటన్నట్లుగా నిలబడింది. వరాలు, నువ్వు చెప్పిన పాయింట్ అందరికీ కూడా నచ్చింది. పాడి పంటలతో ఊరు సమృద్ధిగా ఉండటంతో పాటు కుటుంబాలు సమస్యల్ని పరిష్కరించుకోగలిగేలా భరోసా ఆసరా కల్పించాలన్నది మేము వివరంగా చర్చించాం. అలాంటి సమస్యలకు సహాయం చేయడానికి జనమిత్ర, అక్రమ మార్గాలు అవలంబించే వాళ్ళని కనిపెట్టి ఏదో మార్గాన దారి మళ్లించగలిగే నిఘానేత్ర అని ఏర్పాటు చేశాం. వీటిని ఎలా ఉపయోగించుకోవాలో సమితి ఆఫీసులో నిబంధనలన్నీ రాసి పెట్టడం జరిగింది. ప్రచారం చేయాలి. ఏమైనా వరాలు, నువ్వు ఒక మంచి సలహా ఇచ్చావని మాత్రం చెప్తున్నాను అన్నాడు. వరాలు సంతోషంగా చూసింది. అందరితో కలిసి భోజనం చేశాక మళ్ళీ వీలు చూసుకుని ఒకసారి రావాలి, నీతో చాలా మాట్లాడాలి అంది చిట్టెమ్మ సుభాష్తో. అతను అలాగే అన్నట్లు తల ఊపి అందరికీ చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆవిడ అవని ఒక్కతే ఉన్నప్పుడు, ఏమిటో ఈవేళ అతని గురించి వివరాలు తెలుసుకోవాలనుకుంటే కుదరనే లేదు, ఇంకోసారి పిలుద్దాం అంది.
నీకు ఎక్కడ లేని సమయం సినిమా సంగతులు మాట్లాడటానికి సరిపోలేదు మరి అంది అవని. కంగారు లేదన్నావుగా, నిదానంగా తెలుసుకుందామని, ఎలాగో మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాడు అంటూ ఆవిడ నవ్వింది. అవని, ఆశ్చర్యంగా ఉందా నేను ఎలా ఉత్తరం రాయటం? ఏం చెయ్యను, రాయకుండా ఉండలేకపోతున్నాను. మా బామ్మ అన్నట్లుగా అప్పుడే మా నాన్నమ్మను మీరు సొంతం చేసుకున్నట్లుగా మా అంటున్నారే అని కోప్పడకండి. కొందరిని చూసి చూడగానే సొంతం అనే భావన కలుగుతుందని తెలుసుకున్నాను. మీ ప్రమేయం లేకుండానే జరిగింది. అందుకే మీ ఇంటికి తరచూ రావాలనే కోరిక బామ్మ మాటల కారణంగా పెరిగిందనేది నిజమే. మనసులోని మాటను చెప్పుకోవాలనే గిలి పెరిగిపోతూ ఉంటుంది ఒక్కోసారి. అదే ఈ తొలి ప్రేమ లేఖకి కారణం. మునుపేదో ఇంత తిని పక్క మీదకు చేరి కాసేపు ఊహాలోకంలోకి వెళ్ళగానే ఎప్పుడు నిద్ర ఆవరించేదో తెలిసేది కాదు. కానీ ఇప్పుడు నీ పరిచయం పెరిగాక నా సామ్రాజ్య విస్తీర్ణం పెరిగిపోయింది. అందుకే విహారానికి ఎంత సమయమూ చాలటం లేదు. నిజం, నా ప్రపంచం రంగులమయమైపోయింది. ఎన్నెన్ని అందాలో! ఆనందంతో మనసు కోతిలా చెట్ల మీద నుండి గెంతులు వేస్తుంది. గాలిపటంలా మారి ఆకాశ మార్గానికి ఎగిరిపోతుంది. పిట్టలా మైమరచి పల్టీలు కొడుతుంది. అడవిలో పరుగు పెట్టే లేడిలా, నాట్యం చేసే మయూరిలా, ఇలా ఎన్నెన్ని రూపాల్ని సంతరించుకుంటోందో, ఎంత సందడి చేస్తోందో. నిజమవని, నాకేదో ఆనందాల గని దొరికినట్టే ఉంది. నిశ్చయమైపోయాక, అంటే పెద్దవాళ్ల ద్వారా ఇంకా కాలేదనుకో, పెళ్లి వరకు గడిచే రోజులన్నీ నిజంగా రాగరంజితాలే, పరిమళ భరితాలే. ఉత్తరం అందుకోవటంలో ఎంత ఆనందం ఉంటుందో రాయటంలోనూ ఉంటుంది. అందుకే ఈ లేఖకు శ్రీకారం చుట్టానన్నమాట. ఆనందంగా రాస్తున్నా, అంతే ఆనందంగా అందుకోగల భాగ్యం కలిగిస్తావా? నేను మాత్రం నీకు ఎప్పటికీ ప్రేమ లేఖలు రాస్తూనే ఉంటానని హామీ ఇస్తున్నాను. కేవలం కలంతోనే రాయనవసరం లేదు. మనం కలిసి జీవించేటప్పుడు చూపులతో, స్పర్శతో, చిరునవ్వులతో రాస్తూనే ఉంటాను. అలా ఏ వయసులోనైనా, ఎప్పుడైనా, ఎన్నైనా రాసుకోవచ్చు. అవును కదూ? నిత్యము ఇలా నాలో మధురోహల సడే, తనువంతా తీయని అలజడే. మీ ఇంట్లోకి అడుగుపెట్టినప్పుడు ఏదో ఆత్మీయత వెల్లువై నన్ను ముంచెత్తినట్లుగా అనిపిస్తుంది. నేను పోగొట్టుకున్న నిధులన్నీ నిక్షేపంగా మళ్ళీ నా సొంతమయ్యాయా అనే ఆశ్చర్యం కలుగుతోంది. ఈ ఊళ్ళోకి అడుగుపెట్టినప్పుడు నీ రూపంలో నన్ను ఇలా అదృష్టం వరిస్తుందని ఊహించలేదు. అవును, అదృష్టం అనేది వెతుక్కుంటే దొరికేది కాదు. సుకృతం ఉంటే అదే సునాయాసంగా చేతికి చిక్కుతుందన్నమాట. నా విషయంలో అది రుజువైంది. పంట చేతికొస్తుందన్న ఆశతో పొలాన్ని సాగు చేస్తారు. ఎప్పటికీ ఫలితం లేకుండా సాగు మాత్రమే చేయలేం కదా. అలాగే నేను నా ఊహల విహారానికి చుక్క పెట్టేసి చక్కనమ్మతో కలిసి చక్కర్లు కొట్టాలనే ఆశ కలుగుతోంది. మొన్న ఈ మధ్య నా ఫ్రెండ్ ఒకడు నీ రచనా వ్యాసంగం ఎంతవరకు వచ్చింది అని అడిగాడు. ఏదో సాగుతోంది అని చెప్పా. ఇప్పుడు ఆ మాట గుర్తొచ్చి నా రాత అంటే ఈ ఉత్తరంలో ఇలా సాగిందన్నమాట.
ఊహావిహారాలు బాగానే ఉన్నాయని ఎల్లకాలం వాటితోనే సరిపుచ్చుకోలేం కదా. అందుకనే కాబోలు నా నడక చాలా నీరసంగా మారింది. మొన్న మొన్నటి వరకు ఎంత దూరమైనా పరుగు పెట్టేయగలనని అనుకున్నాను, కానీ అది నిజం కాదని తెలిసొచ్చింది. ఇలా నీరసంగా సాగుతున్న జీవితాన్ని నవరస భరితం చేయగల నెచ్చలి అనుజ్ఞ కోసమే ఈ ఆరాటమని అర్థమవుతోంది అవని. నాకు ఉత్సాహాన్ని హుషారుని నువ్వే ఇవ్వగలవు. అందుకే అడుగుతున్నాను, ఎప్పుడు ఎప్పుడు నీ చేయి పట్టుకోగలను? ఎప్పుడు నీతో కలిసి అడుగులు వేయగలను? ఎప్పుడు మన మీద పెద్దల పూలజల్లు లాంటి అక్షింతలు కురుస్తాయి? చప్పును చెప్పాలి. సంతకం అవసరం లేదుగా. ఇంకెవరు రాయగలరు ఇలాంటి ఉత్తరాన్ని నీకు నేనుగాక? చదవటం పూర్తి చేసిన అవని ఆశ్చర్య ఆనందాలతో కొన్ని క్షణాలు బొమ్మలా కూర్చుండిపోయింది. ఆఫీస్ నుండి బయలుదేరుతున్న సమయంలో కవర్ చేతికొచ్చింది. ఉత్తరం తనకు రావటం అనేది అరుదు. ఎవరో ఏ అప్లికేషన్ చేతికి ఇవ్వకుండా పోస్టు ద్వారా పంపించారు కాబోలు అనుకుంటూ యథాలాపంగా తెరిచింది. తనను తరచూ ఏదో పని మీద కలుస్తూనే ఉంటాడు కాబట్టి సుభాష్ అయి ఉంటాడనే ఆలోచనే రాలేదు. ఎవరై ఉంటారా అనుకుందే తప్ప. చదివాక మాత్రం తీయని అనుభూతితో మైమరచి కాసేపు కదలలేనట్లుగా కూర్చుండిపోయింది. సెల్ ఫోన్ తీసుకుని మెసేజ్ టైప్ చేసింది. ఆశించకుండానే అద్భుతమైన కానుక చేతికొచ్చింది. నా ఆనందాన్ని అక్షరాల్లోకి అనువదించి ప్రత్యుత్తరం ఇవ్వగలిగే నేర్పు ఓర్పు కూడా నాకు లేవు. పెద్దవాళ్లకు తెలియచేసే సమయం వచ్చిందని అర్థమైంది. అలాగే చేద్దాం. ముందు ముందు మీరు రాసే లేఖలకు నేను కలం అవసరం లేకుండా ఇలాగే ప్రత్యుత్తరం ఇవ్వగలనని హామీ ఇస్తున్నాను. దానికి సమాధానంగా కాసేపటికే సుభాష్ నుండి సెల్ ఫోన్లో మెసేజ్ కనిపించింది. చిన్న ఉత్తరం అయితేనేమి నన్ను చిత్తు చేసేసింది, మత్తులో ముంచేసింది. చిట్టి పొట్టి మాటలతోనే తేనె పట్టు తీయదనాన్ని అందించగల మీ నేర్పుని అభినందిస్తూ అలా రాయటం నేను నేర్చుకోగలిగాననుకుంటున్నాను. పెదవులపైకి దూసుకొచ్చిన ముసిముసి నవ్వుల్ని అదిమిపెట్టే ప్రయత్నం చేసింది అవని. సుభాష్ ఈ పేరు మాటి మాటికి అవని మనసులో మారుమోగుతూనే ఉంటుంది. ఎంత విదిలించుకుంటున్నా మనసును మరింతగా పట్టేసుకుంటుందేమిటి చెప్పమా అని ఆశ్చర్యపోవటమో మామూలయ్యింది. అవును, సుభాష్ తనకు పరిచయం కావటం కేవలం తన అదృష్టమే కాదు, ఊరంతటికీ కూడా అనుకోని వరమైంది. సుభాష్ తలపెట్టే పనులన్నింటికీ పంచాయతీ సర్పంచ్ ప్రకాశం తోడయ్యాడు. అందుకే ఊరు అభివృద్ధి పథంలో పరుగుపెట్టింది. ఏదో పత్రికకు రాయాల్సిన ఆర్టికల్స్కి విషయ సేకరణకు భీమన్న విషయం న్యూస్ పేపర్లో చదివి అభినందించడానికి వచ్చానని చెప్పిన సుభాష్ ఇక్కడే ఉండి ఎన్నో పథకాలకు శ్రీకారం చుట్టాడు. ఒకటా రెండా చాలా చాలా చేశాడు. ఊరంతా కూడా సహకరించడం వల్లనే అభివృద్ధి ఇంత తొందరగా సాధ్యమైంది.
అవును, శుభ్రతే కాదు, అంతటా పరుచుకున్న పచ్చదనం కనువిందు చేస్తూ ఇతర గ్రామాల ప్రజల ప్రశంసల్ని అందుకుంది. భీమన్న తలపెట్టిన జలయజ్ఞానికి సుభాష్ కూడా చేయి కలపటంతో ఊరంతా ఉత్సాహంతో ముందు కురికింది. భీమన్నను పిచ్చివాడిలా చూసిన వాళ్లే ఆ ప్రయత్నానికి సహకరించి మెచ్చుకున్నారు. అందరూ కలవటం వల్లనే తవ్వకం పూర్తయింది. నీటి కొరత తీరుతోంది. రైతులంతా తమ పొలాల్లో కందకాలు, ఇంటి ముందు ఇంకుడు గుంతలు తవ్వారు. బారెడు పెరడున్నా సరే మొక్కల పెంపకం సాగిస్తున్నారు. ఉద్యోగాల అన్వేషణలో ఉన్నవాళ్ళు, వ్యవసాయం మీద మక్కువతో ఊళ్ళోనే ఉండిపోయిన వాళ్ళు, యువకులంతా నడుం కట్టి ఊరును అన్ని విధాలా తీర్చిదిద్దారు. బృందాలుగా ఏర్పడి బాధ్యతల్ని స్వీకరించారు. సవాలనుకుని సాధించారు. ప్రతి ఇంటికి మరుగుదొడ్లు ఏర్పరచడానికి శ్రమించారు. మందు మహమ్మారిని తరిమి కొట్టడానికి వారు చేయాల్సిన ప్రయత్నం అంతా చేస్తున్నారు. అందరూ ఇది తమ ఊరు, తమ పని అనుకోవటం వల్లే ఊరు స్వరూపం మారి అందాలను సంతరించుకోగలిగింది. స్కూల్ పిల్లల ఆటపాట కార్యక్రమానికి ఎంతమంది పెద్దలు సహకరించారో మాస్టర్ల సహకారము తక్కువ కాదు. నిజానికి వాళ్లదే ప్రధాన పాత్ర. సుభాష్ వచ్చిన కొత్తల్లో ప్రతి ఊరికి దేవాలయమే కాకుండా ఇంకొక మూడు ఆలయాలు ఉంటేనే అభివృద్ధి సాధ్యమని అన్నాడు. అలాగే ముందుగా ప్రభావతి పెద్దమ్మ వలన గ్రంథాలయం ప్రారంభమైంది. వైద్యాలయం కొద్ది రోజుల్లోనే ప్రారంభోత్సవం జరుపుకోనుంది. విద్యాలయం కూడా కళాశాలగా మారే ప్రయత్నము జరుగుతోంది. దీనికి అంతటికీ కారణం ఒక్కడు, ఖచ్చితంగా సుభాషే. అందరినీ సమావేశపరిచి ఎత్తులో నిలబడి ప్రసంగం ఇవ్వటం కాకుండా మధ్యలో కూర్చుని వాళ్లల్లో ఒకటిగా అభిప్రాయాలు సేకరించాడు, స్ఫూర్తి కలిగించాడు. నిజంగా ఎన్నదగిన వ్యక్తి. అతని శ్రమ సహనానికి ఊరంతా తల వంచి అభివాదం చేస్తోంది. అలాంటి వ్యక్తి తన జీవిత సహచరుడు కావటం ఎంత అదృష్టం. దీన్నే జన్మజన్మల పుణ్యఫలం అంటారు కాబోలు. అవని పెదవులు ఆనందంతో విచ్చుకున్నాయి. అవును, ఇక తాత్సారం చేయకూడదు. అతడి వివరాలు రేపే కనుక్కుని ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. అలా తీర్మానించుకున్న అవని తీయని కలల లోకంలోకి అడుగుపెట్టేసింది. ఐదవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.